అసలు ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలి? ఉగాది రోజున మనం పూజించాల్సిన దైవం బ్రహ్మ. అయితే బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉండటం అరుదు. పంచాంగం వివరించే కాలజ్ఞానం అంతా బ్రహ్మకు చెందిన కనుక పంచాంగాన్ని పూజించడం మంచిది. ఈ రోజున పాటించే సాంప్రదాయ నిత్యదేవతారాధన తప్పనిసరి. అందులో భాగంగా తమలపాకులపైన రెండు పక్కల ఉంచి బ్రహ్మదేవుని తలచి పూజించి పంచాంగాన్ని కూడా ఆరాధించాలి. ఆ తర్వాత కుటుంబంతో కలిసి పంచాంగ శ్రవణం చేయాలి. సాయంత్రం నీరు నింపిన పాత్రను దొరికితే కొన్ని మామిడి పళ్ళను దానం ఇవ్వటంతో పాటు ఆలయ దర్శనం చేస్తే శుభకరం. చైత్రశుద్ధ పాడ్యమి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయని అంటారు. అసలు వీటి విశిష్టత ఏమిటి? ఉగాది నుంచి రామనవమి వరకు జరిగే ఉత్సవాలకి వసంత నవరాత్రులు అనే పేరు. మన పూర్వీకులు మొదటి నుంచి ప్రకృతి ఆరాధనకు ప్రాధాన్యం ఇచ్చారు. ప్రకృతి పరంగా లభ్యమయ్యే పదార్థాల ప్రాముఖ్యతని, ప్రయోజనాన్ని తెలియ అందులో భాగంగా ఈ వసంత నవరాత్రులు వచ్చాయి. పూర్వం వీటిని మామిడి చెట్టు కింద నిర్వహించేవారు, లేదా మామిడి మొక్కలు నాటి నవరాత్రోత్సవాలు ప్రారంభించారు. అలాగే ఈ సమయంలో కలిగే వాతావరణ మార్పుల వలన సంభవించే అనారోగ్యాల బారిన కాపాడమని వేడుకుంటూ అమ్మవారిని పూజిస్తే ఉద్దేశంతో ఈ నవరాత్రులు తీసుకొచ్చారని అంటారు. కాబట్టి శాస్త్రోక్తంగా చెప్పాలంటే నవధాన్యాల నాటి కలశ స్థాపన చేసి అమ్మవారిని పూజించవచ్చు. లేదంటే ఈ 9 రోజులు కూడా భక్తిగా లలితా సహస్రనామాలు చదువుకున్న మంచిది. 9 రోజులు శ్రీరాముడిని ఆరాధించవచ్చు.